నిన్నెవరు దింపుతున్నారు అసలు అటు? ఎవరో దింపుతున్నారు. నువ్వు భలే చెప్తావు.
మళ్ళీ తల్లి ఇడిపోతారేమో తల్లి పిల్లలు, అందుకని.
సరే పైకి ఎక్కిచ్చేస్తున్నా మరి. పిల్లల్ని పైకి ఎక్కిచ్చానా?
అందుకే తల్లిని కూడా అక్కడ పక్క దింపుదామా?
అది ఎక్కే వచ్చే. ఏంది మమ్మీ?
చెప్తా వన్ బిలు దా దామ్మా.
ప్లేట్లు ఎందుకు? ఇస్రాకులు. అమ్మా
అమ్మ ఇలా స్పిన్ ఏంటి
అది కొట్టాలి.
తెచ్చివా డబ్బా?
లేదు దాంట్లో ఉండదను చూడు నువ్వే.
ఎంత పెద్దగా ఉంది బుడ్డమ్మా ఇట్రా
ముందు నువ్వు అన్నం పెట్టు మమ్మీ వాళ్ళకి మరి.
ఇట్రా.
అమ్మ ఇప్పుడు దాకా ఇది బకెట్లో కూర్చుండిపోయింది మమ్మీ బుడ్డితోటి.
సారీ బుడ్డి
పిల్లల మీద వేస్తున్నావు నువ్వు.
అమ్మ ఇక అంతే, పిల్లలు నన్ను ఏమో ఇప్పేస్తున్నారు, నా మాట ఎక్కడ వింటున్నారు?
సరే సరే బండే ఈ రోడ్లో బండే అది కూడా.
ఇదిగో
ఎందుకు అరుస్తావు? పిల్లలు నేను చూసి హాయ్ చెప్తున్నారు. అది చూడు మళ్ళీ ఇటు వచ్చి తింటుంది. ఇది మళ్ళీ బండి ఎక్కి తింటుంది.
ఆ క్యాన్ తీసాను ఆగు బుడ్డి.
ఏ క్యాను? అన్నం క్యానా? సరే నేను వెళ్ళి పైన పెట్టుకుంటూ వస్తాను. దా ఇట్రా మరి. యూ దా ఇట్రా. నువ్వు ఎడ తిను, తిను ఆడ తిను. దా ఇట్రా, నువ్వు ఎడ తిను. దా ఎడ తిను, నువ్వు ఇట్రా.
తెలుసులేవా మర మర ఓడుతున్నారా నువ్వు? రాణి అగలే బుడ్డిలే ఇంకలే ఇంకా తినకుండా పొట్టలు ఉబ్బిపోయినా కూడా ఇంకా ఎగురుతారు.
పిల్లలు పిడుగులు. స్కిన్
ఇంకో వాటర్ వేసేయాలి కానీ
ఎంతోసేపు పడలేదు వర్షం కూడా అలా పడా అయిపోయింది ఇప్పుడు. నువ్వు బయటికి రాక ఎన్ని రోజులు మమ్మీ?
వాళ్ళకి 5 రోజులు
ఇవాళకి 5 రోజులు బయటికి రాక. సరే తిను, నేను వెళ్తున్నా, తిను.
తిను అంతగా తిను. వాళ్ళ అమ్మేలే.
ఇది విస్రాకు.
అరే ఎలా మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ కొట్టుకొచ్చిండు.
బా గీడు ఇక్కడ తినకుండా మళ్ళీ మా దగ్గరకు వస్తున్నాడు.
దా, ఇటు రండి, ఇద్దరు తినండి. ఆగు, పిల్లలు అక్కడ ఉండిపోయారు నాన్న. డబ్బుడే
నువ్వు అటు వెళ్ళి పెట్టేసి వస్తావా?
అది బెదిరేస్తుంది తింటని. ఏది పుట్టి తినకుండా అందుకొస్తుంది నాన్న, మరి స్టైల్గా తింటదా? ఇట్రా మనిషికి ఒక ఇస్తాకంట ఇంకా. ఇదిగో
ఏం చేస్తాం, అది చూడు అసలు నీ వెనకాల పడి తింటుంది మళ్ళీ ఆడ.
అక్కడ తీయమట్టేదా
ఇది తల్లి ఇప్పుడు వచ్చింది. లైట్ ఆపర్ సాంగ్
అందరిని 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 అందరినీ అందరినీ చెడపడతాడు వీడు.
ఈడి కాదు
అసలు అరే తప్పుకోరా నువ్వు వాళ్ళని తిని. వాడు అక్కడ కూడా తిన్నాడు, అన్న ఆకుల్లో తిరుగుతాడు.
అది ఆ ఆకు అక్కడ తినేసి వచ్చాడు. మళ్ళీ ఈడికి మళ్ళీ ఈడికొచ్చి ఈడు
అందరిని బెదిరిస్తావేంద్రా నువ్వు? ఒక్కడు ఉంటే చాలు, ఇలాంటి వాళ్ళు ఉంటే అసలు.
ఈడు మరీ ఇసుకిచ్చేస్తున్నాడు. నిన్నెవరు దింపుతున్నారు అసలు అటు? ఎవరో దింపుతున్నారు మీ రోడ్డు మీద ఉంటున్నాను పిల్లలు.
అదే అదే అందుకని అక్కడే ఉంచేసి పెట్టుకాను.
నేను 3 రోజుల నుంచి పైకి ఎక్కిటం. అమ్మ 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 ఒకసారి పైకి ఎక్కినా చూడు ఎలా అరుతున్నా
సరే ఎక్కిచ్చు. అమ్మా ఓలు పిచ్చి కొడుకులా మీ అమ్మ, మీరు ఇంకా పెద్దోళ్ళు అవ్వలేదు అంటది.
చూడు అసలు ఇది.
అమ్మ అమ్మ ముందు అన్నం పెట్టుకో. వాళ్ళ అమ్మ అక్కడ ఉంటే
సరే నేను దిగుతా, నాగు చెప్తా, నేను పెడతాను. ఇస్రాకిటు దా దా ఇదిగో ప్లేట్లు, ప్లేట్ పెట్టావు ఫుడ్ ఏదిరా అంటది.
ఇదిగో ఇదిగో వీళ్ళ అమ్మ ఏది మరి?
ఉంటది ఆడకే బాదు. ఇదిగో ఇదిగో తల పెట్టమా బుడ్డి, ఇదిగో దా తినండి. ఇదిగో ఇది వచ్చేసి గోడ ఉందన్నమాట, ఇది రోడ్డు.
డబ్బుడే
ఈ హైట్ ఎక్కటానికి కుదరట్లా అమ్మా.
ఇంకో వీళ్ళ అమ్మ ఎక్కడికి వచ్చిందా?
ఇక కొద్దిగా
సరే ఎక్కించు నాన్న, అమ్మ కూడా ఇక్కడే ఉందిగా.
ఆహా నేను 2 రోజుల నుంచి ఎక్కెత్తనే ఉన్నా, మళ్ళీ ఎవరో ఈ కిందే ఉంటున్నా, మరి ఎవరు దింపుతున్నట్టు ఉన్నారు.
కింద ఆగింది పడికిరి.
ఏం రోడ్డు మీదే తిరుగుతున్నాయి
అదే పెడిగిరి కొంచెం
అందుకని.
వద్దులే, పైకే ఎక్కించు నాన్న. దబాలు నీళ్ళు వచ్చిన కేసు ఇదో టెన్షన్ నాకు కూడా.
నీళ్ళ డబాలు నీళ్ళే అమ్మ.
ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇటు
ఇది ఎందుకు ఎక్కుతాయి మమ్మీ నీళ్ళు? అమ్మ ఇది ఎక్కితే ఆ రోడ్డు ఎక్కినట్టేగా మమ్మీ.
కొంచెం వచ్చినా సరే.
అమ్మ అది చాలా లోతుంది మమ్మీ ఆడ నది.
అవునా,
మరీగా నువ్వు భలే చెప్తావు.
మళ్ళీ తల్లి ఇడిపోతారేమో తల్లి పిల్లలు, అందుకని.
సరే పైకి ఎక్కిచ్చేస్తున్నా మరి పిల్లల్ని పైకి ఎక్కిచ్చానా?
అందుకే తల్లిని కూడా అక్కడ పక్కన తిప్పుదామా?
అది ఎక్కి వచ్చేసిద్దిగా మమ్మీ. తల్లి ఏమన్నా ఇదేంది? ఆయ్ అరవకుండా ఉన్నాను బుడ్డి.
అయ్యే కొట్టుకోవద్దు అని చెప్తున్నాను.
బా
పుట్టి ఆగు.
ఆ లాగరు మమ్మీ, ఇదేంది మమ్మీ నా మీద ఎక్కుతుంది ఇది అమ్మ.
సన్నీ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎలా?
మరి నేను డైలీ ఏం చేస్తున్నా అనుకుంటున్నావు?
అమ్మా, 4 రోజులే నువ్వు వచ్చి.
అయితే?
ఏం చేస్తున్నావు అనుకుంటున్నావు?
దయట్రా, లాగకూడదు, ఇలా పెట్టేయాలి గబగబా.
అవునా?
పెట్టు. ఇది చూడు, ఇదేం చేస్తుందో చూడు మమ్మీ ఇది.
అంతే.
ఇది ఎంతవరకు కరెక్ట్ మమ్మీ?
అమ్మో, నా బుడ్డ వచ్చిందేవే, నా బుడ్డ.
మా ఇస్రాకులు ఇస్రాకులు పెట్టు. పరిగెత్తింది. దయట్రా, విడివిడికి ఇస్రాకుల్లో పెట్టినా సరే వీళ్ళు గోల గోల. పెట్టు మమ్మీ. కాదు మమ్మీ, ఆ వైట్ది పెద్దది వచ్చింది చూసావా? ఇదిగో నేను డైలీ ఇది ఈ వైట్ది అందరిని కదుగుతుంది డైలీ.
దమ్మ బుడ్డమ్మ.
ఇక్కడ ఈ వైట్ది, అక్కడేమో ఆ బ్లాక్ ఒకటి. అమ్మా, అటు సైడ్ పెట్టి తీసుకెళ్ళి చెప్తా.
ఓలే.
అమ్మా.
దెబ్బ
ఓలే కాదు మమ్మీ, అటు సైడ్ వెళ్ళి పెట్టు మమ్మీ.
కాదురా.
వాళ్ళందరికీ ఒక చోట దగ్గర పెట్టు. ప్లేటా?
ఆగండి, బెట్ట ప్లేట్ అనుకో. పిల్లల్లో తింటానంటే ఏంట్రా నువ్వు?
ఆడంతే మమ్మీ, తెల్లోడేగా. ఆడంటే అసలు అమ్మో. ఈడు అసలు.
నువ్వెక్కడి నుంచి వచ్చావురా?
ఆ తెల్లోడు అంతే అసలు, ఆడు అసలు మనుషుల్లోనే పిల్లల్లోనే తింటా అంటాడు. నిన్నగా అంతే, పాలు పోతే పాలు కూడా తాగేస్తా అంటున్నాడు. ఏం చెప్తా?
కరెంట్ వచ్చింది ఇవాళ.
ఏడు కరెంట్ ఇచ్చాడు.
పిల్లలు అందుకని అందం వెలిగిపోతుంది ఇక్కడ. పిల్లలు బాధలేదు లేదంటే అమ్మో, ఎంత చీకటి కనిపిస్తుంది. ఎంజాయ్ చేస్తారు ఇక రోడ్డు మీద పడితే. కరెంట్ ఒక్కటి రాకుండా. ఏంట్రా ఏంట్రా ఓలమ్మా.
లివోలమ్మ అంటారు.
మరి అందగత్తలు రా, అందగత్తలు ఒక్కొక్కళ్ళు ఒక్కో రేంజ్లో ఉన్నారు లైట్ కాంతికి.
పిల్లలు మామూలు కాదు.